చూడు ఊరు వాడ నీటి జాడలేదు, నేడు చూడు ఊరు వాడ నీటి జాడలేదు. అడవి అంతరించింది పచ్చదనం పోతుంది, అడవి అంతరించింది పచ్చదనం పోతుంది. రేపటి మన తరాలకి నీటి చుక్క ఉండదు, రేపటి మన తరాలకి నీటి చుక్క ఉండదు. ఒక్క నీటి చుక్క కూడా వృధా చేయవద్దని, ఒక్క నీటి చుక్క కూడా వృధా చేయవద్దని చాటుదాం జల సంరక్షణమే చేయాలని, చాటుదాం జల సంరక్షణమే చేయాలని. స్వచ్ఛ ఆంధ్ర కోసం చేయి కలపరా, పరిసరాలు పరిశుభ్రత చేసి చూపరా. ఒక్క ఒక్క నీటి బొట్టు వడిసి పట్టరా, ఇంకుడు గుంతలు త్రవ్వి బాట చూపరా. అప్పుడేర ఊరు తీరు మారుతుందిరా, అప్పుడేర ఊరు తీరు మారుతుందిరా. ఆరోగ్యం ఆనందం అందుతుందిరా, ఆరోగ్యం ఆనందం అందుతుందిరా, ఆరోగ్యం ఆనందం అందుతుందిరా. Thank you.
Swachhandhra సాధిద్దాం, స్వర్ణాంధ్రలో జీవిద్దాం. స్వచ్ఛాంధ్ర సాధిద్దాం, స్వర్ణాంధ్రలో జీవిద్దాం. తెలుగు నేలనంతా వజ్రంలా మెరిపిద్దాం. తెలుగు నేలనంతా వజ్రంలా మెరిపిద్దాం. మన ఇల్లు మన ఊరు శుభ్రతగా ఉంచుదాం. మన ఇల్లు మన ఊరు శుభ్రతగా ఉంచుదాం. వారంలో ఒక్కసారి శ్రమదానం సాగిద్దాం. వారంలో ఒక్కసారి శ్రమదానం సాగిద్దాం. స్వచ్ఛాంధ్ర సాధిద్దాం, స్వర్ణాంధ్రలో జీవిద్దాం. తెలుగు నేలనంతా వజ్రంలా మెరిపిద్దాం. బడి అయినా గుడి అయినా కార్యాలయం ఏదైనా, బడి అయినా గుడి అయినా కార్యాలయం ఏదైనా, పారిశుద్ధ్య భావనతో ప్రతి నిమిషం మెలుగుదాం. పారిశుద్ధ్య భావనతో ప్రతి నిమిషం మెలుగుదాం. స్వచ్ఛాంధ్ర సాధిద్దాం, స్వర్ణాంధ్రలో జీవిద్దాం. తెలుగు నేలనంతా వజ్రంలా మెరిపిద్దాం.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రతిజ్ఞ చేపడదాం. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రతిజ్ఞ చేపడదాం. ప్రపంచాన మన నేలను మొదటిగా నిలబెడదాం. ప్రపంచాన మన నేలను మొదటిగా నిలబెడదాం. స్వచ్ఛాంధ్ర సాధిద్దాం, స్వర్ణాంధ్ర జీవిద్దాం. తెలుగు నేలనంతా వజ్రంలా మెరిపిద్దాం. శ్రీ ముఖ్యమంత్రి వర్యుల మాటే మన బాట. శ్రీ ముఖ్యమంత్రి వర్యుల మాటే మన బాట. ఆంధ్రమాత సాక్షిగా పాటిద్దాం ప్రతి చోట. ఆంధ్రమాత సాక్షిగా పాటిద్దాం ప్రతి చోట. స్వచ్ఛాంధ్ర సాధిద్దాం, స్వర్ణాంధ్రలో జీవిద్దాం. తెలుగు నేలనంతా వజ్రంలా మెరిపిద్దాం. రచన శంబాన శ్రీనివాస్ గారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఎంత అద్భుతంగా పాడింది. ప్రతి ఒక్క పదాన్ని ఎంతో నేర్పుగా ఓర్పుగా అమర్చి ఎంతో సందేశంతో ఒక మంచి సందేశాత్మక గీతం అందించిన చిన్నారికి మరొకసారి కరతాళ ధ్వనులతోటి. సో తర్వాత మరొక గేయాన్ని ఆలపించడానికి మన ముందుకు మరొక విద్యార్థిని వచ్చింది.
స్వాగతం కృష్ణ, స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ, ఇహ స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ, ఇహ స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ. మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ, ఇహ స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ. భోగదాప్త సులభ సుపుష్పగంధ కలభ కస్తూరి తిలక మహిపా మమ కాంతనంత గోపకంద స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ, ఇహ స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ. ముష్టికాసూర చాణూరమల్ల మల్ల విశారద మధుసూదన ముష్టికాసూర చాణూరమల్ల మల్ల విశారద కువలయ పీఠ మర్దన కాళింగ నర్తన గోకుల రక్షణ సకల సులక్షణ దేవ.
ముష్టికాసూర చాణూరమల్ల మల్ల విశారద మధుసూదన ముష్టికాసూర చాణూరమల్ల మల్ల విశారద కువలయ పీఠ మర్దన కాళింగ నర్తన గోకుల రక్షణ స సకల సు సకల సులక్షణ దేవ శిష్ట జనపాల సంకల్ప కల్ప కల్ప శతకోటి అసమ పరాభవ ధీర మునిజన విహార మదన సుకుమార దైత్య సంహార దేవ మధుర మధుర రతి సాహస సాహస వ్రజ యువతీ జన మానస పూజిత మధుర మధుర రతి సాహస సాహస వ్రజ యువతీ జన మానస పూజిత సాద పగరి పగరి సదస సాద పగరి పగరి సదస ససరి రి గ గ ప ప the the స స ద ప ప గరి రి పగరి సదస సరి గ రి గ ప గ ప ద స ద ప గరి పగరి సదస తక తరి కుకుందణ కిట తక ధీం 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 తక తరి కుకుందణ కిట తక ధీం. స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. Thank you.
ఇది పట్టుకో, ఇది పట్టుకో. దా. ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది.
హలో హలో ఎందరో మహానుభావులు అందరికీ జానపద కళాకారుల తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి వారి ఆధ్వర్యంలో ఏలూరు ప్రాంతీయ కార్యాలయం వారి పర్యవేక్షణలో కొద్దిసేపు మనందరికీ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సాధనకు అడుగులు వేసినటువంటి మహనీయులు ఎందరెందరో ఉన్నారు. వారందరినీ స్మరించుకుంటూ ఈనాటి కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి అమరావతి స్ఫూర్తి ప్రదాత అమరావతి స్ఫూర్తి ప్రదాత విజనున్న నాయకులు రెండు వేల నలభై ఏడు మన విజన్ అంటూ ఏమంటే అహర్నిశలు శ్రమిస్తూ ఈనాడు ఇక్కడికి రాబోతున్నటువంటి మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులకి స్వాగత సుస్వాగతం తెలియజేస్తూ ఈనాడు అన్నమాట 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 తప్పనోడు చంద్రబాబు నాయుడు గారు, అన్నమాట అన్నమాట అన్నమాట.